Nellore జిల్లా కలువాయి మండలంలోని ఎస్సీ బాలుర బాలికల సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాలను డీడీ శోభారాణి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె రెండు హాస్టల్స్లో జరుగుతున్న మరమ్మతు పనులను పరిశీలించారు. విద్యార్థులకు నోట్బుక్స్ ఇస్తున్నారా, స్టడీ హవర్స్ నిర్వహిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డీడీ శోభారాణి మీడియాతో మాట్లాడుతూ కలువాయిలోని రెండు హాస్టల్స్ ని విజిట్ చేయడం జరిగిందన్నారు. బాయ్స్ హాస్టల్ కి 14 లక్షలు, గర్ల్స్ హాస్టల్ కి 20,25,000 రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించాలని సూచించారు. డీడీ విజిట్ కి వచ్చిన సమయంలో బాయ్స్ హాస్టల్లో వార్డెన్, స్టడీ హవర్స్ నిర్వహించే ట్యూబర్ ఇద్దరూ లేకపోవడంతో ఆమె అసహనం వ్యక్తం చేశారు.
సోషల్ వెల్ఫేర్ నా పేరు శోభారాణి. నేను కలువాయి మండలంలోని రెండు హాస్టల్స్, బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ని విజిట్ చేయడం జరిగింది. రిపేర్స్ బాయ్స్ హాస్టల్కి 14 లక్షలు, గర్ల్స్ హాస్టల్కి 20,25,000 ఇవ్వటం జరిగింది. రిపేర్స్ క్వాలిటీ ఎలా ఉంది, రిపేర్స్ ఎలా జరుగుతున్నాయి, ఇంకేమన్నా పెండింగ్ ఉందా, ఇంకేమన్నా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా అని వెరిఫై చేయడానికి రావటం జరిగింది. దాంతోపాటుగా పిల్లల యొక్క అడ్మిషన్స్ ఎలా జరుగుతున్నాయి, అందులో ఈ పిల్లల యొక్క హెల్త్, తర్వాత క్లీనినెస్ ఇవన్నీ కూడా వెరిఫై చేయటం జరిగింది. హాస్టల్ రిపేర్స్ 80% వరకు అయింది. ఇంకొద్దిగా కాంపౌండ్ వాల్ అవన్నీ ఉన్నాయి. వాటిని ఇంకా ఇప్పుడు వర్క్ జరుగుతోంది. పిల్లలు ఉండటానికి మాత్రం పెయింటింగ్స్ అవన్నీ వేసేసి శుభ్రంగా ఫ్యాన్స్, లైటింగ్ అంతా కూడా బిగించడం జరిగింది. ఇంకా కాంపౌండ్ వాల్ కొద్దిగా రిపేర్లో కన్స్ట్రక్షన్లో ఉంది. అదేవిధంగా బాయ్స్ హాస్టల్ కూడా మెయిన్ కాంపౌండ్ వాల్కి డోర్ అది గేటు లేకపోవటం వల్ల అది కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా బోర్డ్స్ అవన్నీ కూడా నీట్గా ఇది చేయటం జరిగింది. 10th class పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయమని చెప్పి డే 1 నుంచి అంటే 7వ నెల నుంచే ట్యూటర్స్ని ఏర్పాటు చేశారా లేదా అని కూడా వెరిఫై చేయటం జరిగింది. ఆల్రెడీ ట్యూటర్స్ని అపాయింట్ చేయటం జరిగింది. తర్వాత 10th class పిల్లలకు కూడా ఈ జూన్ నెల నుంచే వాళ్ళకి మొదటి నుంచే రివిజన్స్, వాళ్ళు ఏం చదువుతున్నారు ఏంటి అని చెప్పేసి ఒకసారి వెరిఫై చేయటం జరిగింది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. స్కూల్లో టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అవన్నీ ఇచ్చారా లేదా అని కనుక్కోవడం జరిగింది. అందరు కూడా ఇచ్చారని చెప్పి పిల్లలు చెప్పడం జరిగింది.
మేడం ఒకటి మేడం, ఇప్పుడు వార్డెను ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉండాలి మేడం?
మార్నింగ్ 7
హాస్టల్లో మేడం 7 నుండి 9 తప్పకుండా ఉండాల్సిందే.
9 ఉండాలి.
హాలిడే అలాంటివి ఏమన్నా ఉంటాయా?
వాళ్ళు సెలవు పెట్టుకుంటే తప్ప.
ఉంటాయి. లేదంటే సండే కానీ
మా బుధవారం పర్మిషన్ ఉంటుంది వాళ్ళకి.
సెకండ్ సాటర్డే కానీ సండే కూడా ఉంటుందా?
ఉండాలి, వర్కింగ్ ఉండాలి.
ఉండాల్సిందే మేడం.
అంటే సంబంధిత వార్డెను మండలంలో ఉండాలా? లేకపోతే నెల్లూరు నుంచి రోజు ట్రావెల్ చేసుకోవాలా?
హెడ్ క్వార్టర్లోనే ఉండాలి.
హెడ్ క్వార్టర్లోనే ఉండాలి. లేకపోతే మేడం దానిపై మీ చర్యలు ఏం తీసుకుంటారు?
చర్యలంటే నా నోటీస్కి రాగానే వెంబటే నేను దాని మీద తగిన ఏర్పాట్లు చేస్తాను. అదే తగిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
Okay madam.
Madam, biometric ఈరోజు పరిశీలించారా మీరు?
బయోమెట్రిక్ చూడలేదు నేను. మాకు ఏఎస్డబ్ల్యూఎస్కి వెళ్తుంది. నేను అది చూస్తాను, వెరిఫై చేస్తాను బయోమెట్రిక్ సంగతి. బయోమెట్రిక్ పడకపోతే వెమ్మటే మేము ఇన్ఫార్మ్ చేయటం జరుగుతుంది. విషయం ఏంటి అంటే మనకి హెచ్డబ్ల్యూ వేస్తేనే పిల్లలకి అటెండెన్స్ ఓపెన్ అవుతుంది, లేకపోతే అవ్వదు.
మేడం, ఇప్పుడు ఇక్కడ ఎస్సీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మేడం స్ట్రెంత్?
గర్ల్స్ హాస్టల్ ఇక్కడ 55 మంది ఉన్నారు.
అక్కడ Madam boys?
Boys madam?
Boys వచ్చేసి అక్కడ యాక్చువల్గా వాళ్ళు వర్కర్స్ చెప్పడం ఏముందంటే కొత్త పిల్లలన్నీ ఇంటికి వెళ్ళారు, ఒక 50 దాకా ఉన్నారని చెప్పారు. ఒక 20 మెంబర్స్ ఉన్నారు అక్కడ.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.